అందరికీ నమస్తేనండి. నేను Komuravelli Srinivas, Sri Kamala Arts. Komuravelli Mallanna Jathara ఇప్పుడు ఏడో వారం అనేది ముగింపు దశలో ఉన్నది. సో హర్యానాకు చెందినటువంటి గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు వచ్చి కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం చేసుకోవడంతో ఈ ఏడో వారానికి ఒక కొత్త కళ వచ్చిందని చెప్పొచ్చు. మొట్టమొదటిసారిగా గవర్నర్ గారు రాగానే ఆయనకి గౌరవ వందనాన్ని సమర్పించారు. ఆ వందనం అయిపోయిన వెంటనే ఆయన వివివిఐపి బిల్డింగ్ లోపలికి వెళ్ళి, సో ఇక్కడ సనాతన సంప్రదాయం ప్రకారంగా దర్శనం చేసుకోవడానికి ఎటువంటి బట్టలు వేసుకోవాలో అటువంటి బట్టలు వేసుకొని రఘునందన్ గారు ఆయన ఇద్దరూ కలిసి మల్లన్న స్వామి దర్శనానికి బయలుదేరి లోపలికి వస్తున్నప్పుడు, సో అక్కడ పంతులు వేదమంత్ర వచనాలతో వాళ్ళకి స్వాగత సత్కారం చేసి గర్భగుడిలో కూర్చోబెట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు అనేది చేయడం జరిగింది. ఆ పూజల్ని తీసుకున్న తర్వాత అక్కడ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని అటు నుంచి బయలుదేరి పెద్దపట్నంలోకి అడుగుపెట్టిన తర్వాత ఒగ్గు పూజారులందరూ కలిసి మల్లన్న స్వామి కథ చెబుతూ సో పెద్ద పట్నం అనేది వేయడం, ఒక పట్నం వేయడం జరిగింది. ఆ పట్నంలో పాల్గొన్నటువంటి బండారు దత్తాత్రేయ గారి కుటుంబ సభ్యులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోని మల్లన్న స్వామి కథను వినడం అనేది జరిగింది. దాంతోపాటు వినడమే కాకుండా హస్తాలు వేయడము, ఇక్కడ సంప్రదాయాన్ని శుచిగా పద్ధతిగా భక్తితో పాటించారు. సో ఏది ఏమైనప్పటికీ బండారు దత్తాత్రేయ గారు ఈ యాత్ర చేయడం వల్ల ఏం జరిగిందంటే, మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా ఏ స్థాయికి వెళ్ళినా భక్తిని మర్చిపోకూడదనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని బండారు దత్తాత్రేయ గారి యాత్ర వల్ల మనందరికీ ఒక తెలిసిందనే మనం చెప్పాలి. సో ఈ విధంగా కొమురవెల్లి మల్లన్న యొక్క గొప్పతనము తెలుసుకొని రాష్ట్రాలు విదేశాల నుంచి ఎంతోమంది వస్తున్నారు.